అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో Part-75 విందాం. ఆ అమ్మాయి మేలి ముసుగు తొలగించి చూసిన ఫణీంద్ర ఆశ్చర్యపోయి, హే, నువ్వేంటి సౌదామినిలా కనిపిస్తున్నావు నాకు? నాకు తలెందుకు తిరుగుతోంది? ఆ పాలలో ఏమైనా వశీకరణ మందు కలిపావా అని అడిగాడు ఫణీంద్ర. దాంతో అమ్మాయి నవ్వుకుంటూ, అందులో నేనేమందు కలపలేదు ఆర్య, తమరే ఉదయం నుంచి ఏమీ తిన్నట్టు లేరు, అందుకే మీకు అలా తల తిరుగుతున్నట్టుందంటూ తను ఫణీంద్ర ముందుకు జరిగి అతని చెంపల్ని తన చేతిలోకి తీసుకుంటూ, ఒక్కసారి నా వైపు తీక్షణంగా చూడండి ఆర్య, నా స్పర్శను గుర్తించండి, మీకే తెలుస్తుంది నేను నిజాన్నా లేక అబద్ధానా అనేది అంది అమ్మాయి. దాంతో ఫణీంద్ర ఆమె చేతుల్ని విసిరికొట్టి లేచి నుంచున్నాడు. ఏమైందండి, మీరు ఇంకా నన్ను నమ్మడం లేదా అని అడిగింది తను కూడా లేచి ఫణీంద్ర వెనుక నుంచుంటూ. ఏమో, నాకేం అర్థం కావడం లేదు, నాకు తల కూడా తిరుగుతున్నట్టుగా అనిపిస్తోంది. నువ్వు నిజమైతే పర్లేదు, లేకపోతే నా సౌదామినికి నేను అన్యాయం చేసిన వాడిని అవుతాను. అందుకే దయచేసి నువ్వెవరైనా సరే నాకు దూరంగా ఉండు అన్నాడు ఫణీంద్ర. అరే ఏంటి మీరు ఎందుకిలా మాట్లాడుతున్నారు? నేను మీ సౌదామిన్నే, నన్ను ఎందుకు గుర్తుపట్టడం లేదు మీరు? నన్ను సరిగ్గా చూడలేకపోయినా కనీసం నా స్పర్శ అయినా తెలుస్తుందిగా మీకు అందా అమ్మాయి. చెప్పానుగా ఇప్పుడు నేనేది గుర్తుపట్టే స్థితిలో లేనని అంటూ వెళ్ళి మంచంపై పడుకుని ఒక చేతిని తన కళ్ళకు అడ్డుగా పెట్టుకుని పడుకున్నాడు. ఆ అమ్మాయికి ఏదో అర్థమవడంతో అతని దగ్గరికి వెళ్ళి పక్కన కూర్చుని అతని ఇంకో చేతిని తన చేతిలోకి తీసుకుంటూ, దయచేసి నన్ను క్షమించండి ఆర్య, నేను కావాలని ఇలా చేయలేదు, తప్పక చేయాల్సి వచ్చింది తప్ప ఉద్దేశపూర్వకంగా నేనేమీ చేయలేదు. అందుకే దయచేసి నన్ను నా అపరాధాన్ని మన్నించండి అని అడిగింది అతని చేతిని తన నుదుటిపై పెట్టుకుని బాధగా. ఫణీంద్ర మళ్ళీ తన చేతిని విసురుగా లాక్కుని లేచి తన చేత్తో ఆమె చెంపల్ని గట్టిగా నొక్కి పెడుతూ, ఇందులో నీ తప్పేం లేదు సౌదామిని, కానీ ప్రేమించిన అమ్మాయిని గుడ్డిగా నమ్మేశాను చూడు, అది నా తప్పు. నిన్ను కలిసినప్పటి నుంచి ఇప్పటి వరకు నువ్వు చెప్పినవన్నీ అబద్ధాలే. నువ్వొక అబద్ధం, నువ్వు ఒక యువరాణివనేది అంతకన్నా పెద్ద అబద్ధం. ఇప్పటి వరకు నువ్వు నాకు చెప్పినవన్నీ కూడా అబద్ధాలే, ఒక్క నీ ప్రేమ తప్పించి అని ఫణీంద్ర అంటుంటే, నేను యువరాణిని కాదని మీకెలా తెలుసు అని అడిగింది బాధగా తలదించుకుని కన్నీళ్లు పెట్టుకుంటూనే సౌదామిని. ఫణీంద్ర ఆమెను వదిలేసి లేచి నుంచుని ఆమె వైపు కాకుండా వేరే వైపు తిరిగి నిలబడుతూ, అమ్మ నీ గురించి చెప్పినప్పుడు నువ్వొక సాధారణమైన అమ్మాయివని చెప్పింది. దాన్ని బట్టే నువ్వు యువరాణివి కాదని ఇక్కడ నిన్ను చూసిన వెంటనే అర్థమైంది నాకు. అమ్మప్పుడే నీ పేరు చెప్పున్నా, లేక నేను నీ గురించి అమ్మకు చెప్పేటప్పుడు నిన్ను భీష్మహారాజు కూతురు త్రివేణి అని కాకుండా సౌదామిని అని చెప్పున్నా కూడా అప్పుడే అమ్మాయి నువ్వే అని నాకు అర్థమై ఎంతో ఆనందంగా నేను వివాహమాడి ఉండేవాణ్ణి. అంతే తప్ప ఈ 4 రోజులు ఇంత నరకం అనుభవించి ఉండేవాణ్ణి కాదు. నీ మేలు ముసుగు తొలగించి చూడగానే నేను సౌదామిని అనుకుని పొరపడుతున్నానేమోనని అనుకున్నాను. కానీ ఎప్పుడైతే నీ చల్లని స్పర్శ నన్ను తాకిందో అప్పుడే అర్థమైపోయింది నువ్వే నా సౌదామినివని.
ఆ క్షణమే నిన్ను గట్టిగా హత్తుకోవాలనిపించింది. కానీ నువ్వు నాకు చెప్పిన అబద్ధాలు, నిన్నటి నుంచి నన్ను మానసికంగా పెట్టిన క్షోభ, బాధ అన్నీ గుర్తొచ్చి కోపంతో నీకు దూరంగా జరిగానంటుంటే, అది కాదు అని సౌదామిని ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తుంటే ఫణీంద్ర ఆగు అన్నట్టుగా చెయ్యి అడ్డుపెట్టి, నువ్వేం చెప్పకు సౌదామిని, ఇప్పుడు నేనేమీ వినే పరిస్థితుల్లో లేను. నువ్వు నన్ను పెట్టిన బాధ అలాంటిది. నేను ఇక్కడికి వచ్చి అమ్మతో మన ప్రేమ గురించి మాట్లాడాక ఆమె చెప్పిన మాటతో నువ్వు నా చెయ్యి దాటిపోయావని అర్థమై అప్పటి నుంచి ఇప్పుడిక్కడ నిన్ను చూసేంత వరకు కూడా నీ గురించి నేను బాధపడుతూ ఆలోచించిన క్షణమంటూ లేదు నాకు. నాకు తెలియకపోయినా నిన్ను చేసుకోబోయేది నేనేనని నీకు ముందే తెలిసి నువ్వు చాలా సంతోషంగానే ఉన్నావు. మరి నా పరిస్థితి ఏంటి? నువ్వు నాకు ఇక ఎప్పటికీ దక్కవని, దక్కుతావో లేదో అన్న భయంతో అనుక్షణం ప్రత్యక్ష నరకం చూస్తూనే ఉన్నాను నేను. నేను పడ్డ వేదన నీకు తెలుస్తున్నా కూడా ఉదయం కూడా నీ గొంతు మార్చి ఆ మేలు ముసుగులో ఉండి నా దగ్గర నటించావే కానీ నువ్వే నా సౌదామినివని నాకు చెప్పలేదు నువ్వు. మళ్ళీ నేను ఇదంతా కావాలని చేయలేదని అంటున్నావు. నువ్వు కనీసం ఉదయమైనా సరే నేనే నీ సౌదామినని చెప్పేసి ఉంటే ఈ హడావిడిలో నన్ను కలవడానికి వీలు పడక ఇప్పుడు నువ్వు నాకు నిజం చెప్పావనుకుని నిన్ను ఆనందంగా నా గుండెలో హత్తుకునేవాణ్ణి. కానీ ఇప్పుడు నువ్వు అర్హత కోల్పోయావు సౌదామిని. అందుకే నీకు కూడా నా బాధ తెలియాలి కాబట్టి కొన్ని రోజులు మన మధ్య మాటలుండవు, ఒకరినొకరు చూసుకోవడాలు కూడా ఉండవు. నా మనసు ఎప్పటికి కరుగుతుందో నాకు కూడా తెలియదు. కాబట్టి అప్పటి వరకు నా ప్రేమకై నువ్వు పరితపించిపోవాలి. అప్పుడే నా బాధ నీకు తెలుస్తుందంటూ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోబోతుంటే సౌదామిని అతను వెళ్ళనివ్వకుండా వెనక నుంచి అతను గట్టిగా హత్తుకుంటూ, అరే ఎంతసేపు మీ వాదన మీదే గాని నేను చెప్పేది వింటారా లేదా? మీకు మీరే ఏదేదో ఊహించేసుకుని ఏవేవో కథలు అల్లేసుకుంటే ఎలా? కాస్త నేను చెప్పేది కూడా వినాలి కదా అంది కాస్త చిరుకోపంగా. మీ రాజ్యంలో చెప్పిన అబద్ధాలు సరిపోలేదనా మళ్ళీ ఇక్కడ మొదలు పెట్టడానికి అన్నాడు వెటకారంగా ఫణీంద్ర. ఆ మాటకి సౌదామిని అహం దెబ్బతిని అతన్ని వదిలేసి, అయితే మీరు నన్ను నమ్మరు కదా, సరే నన్ను ఇలానే వదిలేసి వెళ్ళిపోండి. నన్ను నమ్మని వ్యక్తికి ఇక నేను ఎన్ని చెప్పినా వ్యర్థమే. ఎప్పుడు చూడు ప్రేమ ప్రేమ అంటూ ఉంటారు కదా, మీరు ఇలా నన్ను అబద్ధం చేసుకోవడంలోనే కనపడుతోంది మీ అమర ప్రేమ. అలానే నాకెందుకో మీకు నేను ఒక సాధారణమైన స్త్రీనని అభ్యంతరం ఉన్నట్టుగా అనిపిస్తోంది. ఒకవేళ అదే నిజమైతే నన్ను వదిలించుకుని మీ స్థాయికి సరిపడా ఒక అందమైన యువరాన్ని చూసుకుని వివాహం చేసుకోండి. నాకు ఎటువంటి అభ్యంతరం లేదంటూ కోపంగా వెళ్ళిపోయి మంచంపై కాళ్ళు ముడుచుకుని మోకాళ్లపై తలపెట్టుకుని కూర్చుంది. దానితో ఫణీంద్ర, హే సౌదామిని, నేనేదో సరదాగా నిన్ను ఆట పట్టించడానికి అలా మాట్లాడానంతే, నువ్వేమో దాన్నే నిజమనుకుని ఏదేదో మాట్లాడేస్తున్నా అంటూ ఆమె పక్కన కూర్చుని, నా బంగారం కదా ఇలా చూడు అంటుంటే సౌదామిని చూడకుండా తన తలని వేరే వైపు తిప్పేసుకుంది.
దాంతో ఫణీంద్ర నవ్వుకుంటూ అటువైపుకు వెళ్ళి కూర్చుని ఆమెను మళ్ళీ వేరే వైపుకు తిరగనివ్వకుండా ఆమె చెంపలను పట్టుకుని ఆపేసి ఆమె కళ్ళలోకి చూస్తూ, ఇప్పుడు చెప్పా మాట అంటుంటే సౌదామిని ముద్దు ముద్దుగా చూస్తూ, ఏం మాట అని అడిగింది ముద్దు ముద్దుగా అతను తన చెంపలను నొక్కి పట్టుకున్నందుకు. అదే, నేను నిన్ను యువరాణి అనుకుని ప్రేమించానని, ఇప్పుడు నువ్వు ఒక సాధారణ స్త్రీవని తెలిసి నిన్ను వదిలించుకోవాలని అనుకుంటున్నానని. ఆ మాట నా కళ్ళలోకి చూసి చెప్పు అన్నాడు ఆమె వైపే చూస్తూ ఫణీంద్ర. నేనేం అలా అనలేదు. నేను సాధారణ స్త్రీనని మీకు ఇబ్బందిగా అనిపిస్తే మీ స్థాయికి తగ్గ యువరాణి చూసుకుని వివాహం చేసుకోమని చెప్పానంతే అంది సౌదామిని. నువ్వు అలా అనకపోయినా నీ మనసులో ఉన్నదానికి అర్థం అదే అని నాకు తెలుసు. చూడు, నువ్వు ఒక సాధారణ స్త్రీవనే అభ్యంతరమే నాకుండుంటే నేను చేసుకోబోయే అమ్మాయివైన నువ్వు ఒక సాధారణ స్త్రీవని తెలిసినా కూడా ఆ అమ్మాయివైన నిన్ను నేనెందుకు వివాహం చేసుకుంటాను చెప్పు అన్నాడు ఫణీంద్ర. ఇంకెందుకు, మీ ప్రాణాలు నిలబెట్టుకోవడానికి అంది చిన్నగా సౌదామిని. అది విన్న ఫణీంద్ర ఏంటి అని కాస్త గట్టిగా అనడంతో సౌదామిని గట్టిగా, అవును నేను చెప్పింది నిజమే కదా, నన్ను ఏదో విధంగా వివాహం చేసుకుంటానని చెప్పి ఇక్కడికి వచ్చిన మీరు ఇక్కడికి రాగానే నన్ను మర్చిపోయి మీ ప్రాణాల మీద తీపి పెరిగిపోయినట్టు ఆ కమలం గుర్తున్న అమ్మాయిని వివాహం చేసుకోవడానికి సిద్ధమైపోయారు అంది ఫణీంద్ర వైపు చూడకుండా. ఆమె అంతరంగం అర్థం చేసుకున్న ఫణీంద్ర నవ్వుతూ, ఎందుకిలా మాట్లాడుతున్నావు సౌదామిని, నన్ను పరీక్షించడానికా అని అడగడంతో సౌదామిని కాదన్నట్టుగా తల అడ్డంగా ఊపింది. దాంతో ఫణీంద్ర, మరెందుకు నువ్వేమడుగుతున్నా కూడా నా కళ్ళలోకి సూటిగా చూడకుండా పక్కకు చూస్తూ అడుగుతున్నా అని అడిగాడు. దానితో సౌదామిని అప్పటి వరకు అదుపు చేసుకున్న తన కన్నీళ్లకు స్వేచ్ఛనిచ్చి వాటిని తుడుచుకుంటూ, చూసారా, మనం ప్రేమించిన వాళ్ళు అపార్థం చేసుకుంటే ఎంత బాధగా ఉంటుందో, అలాంటిది మీరు ఇందాక నేను ఎంతలా మాట్లాడడానికి ప్రయత్నిస్తున్నా కూడా నాకు అవకాశం ఇవ్వకుండా మీకు నచ్చింది మీరు ఊహించేసుకుంటూ నన్ను అబద్ధాలు కోరన్నట్టుగా మాట్లాడారు. అప్పుడు నాకు ఎంత బాధ కలుగుంటుందో మీరు ఆలోచించారా? ఇప్పుడు నేను కోపడ్డానని నేనేదో సరదా కన్నానంటూ వెంటనే మాట మార్చేస్తున్నారు మీరు అంది సౌదామిని. సౌదామిని, నువ్వన్నది నిజమే. ముందైతే నిజంగానే నీ మీద పీకల్లోతు కోపం వచ్చింది నాకు. నువ్వు ఇక్కడికి వచ్చిన రోజే నువ్వే నేను చేసుకోబోయే అమ్మాయివని చెప్పకుండా ఇప్పటి వరకు నన్ను ఏడిపించావని నిజంగానే చాలా చాలా కోపం వచ్చింది నాకు. అంతేకాని తర్వాత నేను నిన్నన్న మాటలన్నీ నాలో నీ గురించున్న కొన్ని సందేహాలు మాత్రమే. అవి కాస్త కోపంలో కొంచెం కటువుగా బయటకు వచ్చేసి నాకు నువ్వన్నీ అబద్ధాలే చెప్పావని కోపంలో అలా అనేశాను అంతే. నిన్ను ప్రేమించానంటే నువ్వు ఎలాంటి దానివో నాకు తెలియదా? ఏదో కారణంతోనే అలా యువరాణివని అబద్ధం చెప్పుంటావు తప్ప కావాలని చెప్పుంటావని నేను అనుకుంటానా చెప్పు? ఏదో కోపంలో నిన్ను అలా అంటున్నప్పుడు నేను కాసేపు ఏడిపిద్దామని సరదాకి నా కోపం తగ్గేంత వరకు నేను నీతో మాట్లాడను అని అన్నాను అంతే అన్నాడు ఫణీంద్ర. అతడు అలా చెప్తున్నప్పుడు అతని కళ్ళల్లో కనబడిన నిజాయితీకి సౌదామిని కాస్త కరుగుతూ, సరేలేండి, నమ్ముతున్నాను. ఇప్పుడు కాస్త మృదువుగా అడగండి. మీకు ఏమేం సందేహాలున్నాయో అన్నీ ఇప్పుడే చెప్పేస్తాను అంది సౌదామిని. నాకేం అవసరం లేదు, మళ్ళీ నేనేదో అనుమానంతో అడుగుతున్నానని అనుకుంటావు నువ్వు అన్నాడు వెటకారంగా ఫణీంద్ర. అలా ఏమనుకోనని చెప్తున్నాను కదా మహాశయ. సరే, మీరు అడగకపోయినా మిమ్మల్ని కలిసినప్పటి నుంచి ఇప్పటి వరకు ఏం జరిగిందో మొత్తం నేనే వివరంగా చెప్తాను మీకు అని చెప్పబోతుంటే అవసరం లేదంటూ ఫణీంద్ర ఆమె నోరు మూయడానికి ఆమె పైకి రావడంతో ఆమె మంచంపై పడిపోయింది. అతను ఒక్కసారిగా తన మీదకు రావడంతో సౌదామినికి సిగ్గు, బిడియం, భయం అన్నీ ఒకేసారి ముంచుకొచ్చేసి అతను చూడలేక కనురెప్పలు వాల్చేసింది. ఫణీంద్ర ఆమె పైకి పూర్తిగా వాలకుండా కేవలం ఆమె నోటికి తన చేతిని అడ్డుపెట్టి, చెప్పాను కదా నువ్వేం చెప్పొద్దని, నువ్వలా చెప్పావంటే నువ్వన్నట్టుగానే నేను ఆ క్షణం నీపై నమ్మకాన్ని కోల్పోయినట్టే. కాబట్టి ఇకపై ఏం జరిగిందని చెప్పడానికి ప్రయత్నించుకో. నాకు నీ గతం అనవసరం. ప్రస్తుతం నా ప్రాణమైన నువ్వు నాతోనే ఉన్నావు, ఇకపై ఉంటావు కూడా. నాకు అదే ముఖ్యం. అందుకే ఇంకెప్పటికీ గతానికి సంబంధించిన జ్ఞాపకాలు మన ఇద్దరి మధ్యలోకి తీసుకురావడానికి ప్రయత్నించకని చెప్పి తన చేతిని తీసేశాడు ఫణీంద్ర. తన చేతిని తీసేసినా కూడా ఆమె ఏమీ మాట్లాడకపోవడంతో ఆమె వైపు తీక్షణంగా చూసిన ఫణీంద్ర బిడియంతో మూసుకుపోయిన ఆమె కనురెప్పలు, హఠాత్తుగా పెరిగిపోయిన గుండెదడ వల్ల భారంగా ఎగిసిపడుతున్న ఆమె ఎదను చూసి ఆమె భావాలను అర్థం చేసుకుని చిన్నగా నవ్వుకుని ఆమె నుదుటి నుంచి అరికాళ్ల వరకు చుంబించడం మొదలుపెట్టాడు. అలా ఇద్దరూ ఒకరి ప్రేమలో ఒకరు మమేకమవుతూ ఏకమవుతున్న వేళ ఒక్కసారిగా కోట బయట గట్టిగా శబ్దాలు మొదలై సమరభేరి మోగింది. దానితో ఇద్దరూ ఉలిక్కిపడి మంచంపై నుంచి లేచి నుంచుని ద్వారం దగ్గరికి వెళ్లేసరికి అప్పటికే ఫణీంద్ర కోసం అక్కడికి వచ్చిన ఇద్దరు సైనికులు, యువరాజా, తమరి వివాహంలో మారువేషాల్లో ఈ కోటలోకి ప్రవేశించిన మన మాజీ మహారాజైన ప్రతాపరుద్రుడు, అతని కుమారుడిద్దరూ కలిసి మన సామంతరాజుల్లో కొంతమంది రాజుల యొక్క సైనికులను కూడబెట్టుకుని మనపై అంతరంగిక యుద్ధం మొదలుపెట్టారని చెప్పడంతో ఫణీంద్ర ఆశ్చర్యంగా, ప్రతాపరుద్రునికి కుమారుడా? కానీ అదెలా సాధ్యం? అతనికి అసలు సంతాన ప్రాప్తినే లేదు కదా అన్నాడు ఫణీంద్ర. దాంతో సౌదామిని, అదెలా అయినా కావచ్చు, కానీ మీరు త్వరగా రండార్యా అంటూ సైనికులతో మా ఇద్దరి కొరకు ఆయుధాలు సిద్ధం చేయండి అని చెప్పి వారిని పంపించేసి తను కూడా యుద్ధానికి సంసిద్ధమవుతోంది. అది చూసిన ఫణీంద్ర, నువ్వెక్కడికి సౌదామిని అని అడిగాడు కాస్త కంగారుగా. దాంతో సౌదామిని చిన్నగా నవ్వుతూ, తమరు మర్చిపోయినట్లున్నారు యువరాజా, నేను యువరాణిని కాకపోయినా యుద్ధ నైపుణ్యాల్లో ఆరితేరిందాన్ను. ఒకసారి తమరు కూడా రుచి చూశారు కదా నా యుద్ధ నైపుణ్యాన్ని అంటూ తను తయారై ఫణీంద్రకు యుద్ధ కవచం తొడుగుతోంది. కానీ సౌదామిని అని ఫణీంద్ర అంటుంటే ఆమె అతని నోటిని మూసేసి, మీకు నాపైన సామర్థ్యంపై నమ్మకం ఉంటే ఇక మారు మాట్లాడకండి అని చెప్పి ఫణీంద్రని తీసుకుని ఆ సైనికుల దగ్గరకు వెళ్ళాక ఇద్దరూ కలిసి ఆయుధాలు తీసుకుని కోట బయట విశాల ప్రదేశంలో జరుగుతున్న సమరం వైపుకు వెళ్లారు.
ఆ సమరంలో ఉన్న ఒక వ్యక్తి కళ్ళు సౌదామిని చూడగానే విజయగర్వంతో మెరిసిపోయాయి. వాళ్ళు వెళ్ళేటప్పటికీ అక్కడ మహారాణి ఐరేంద్రీదేవి, ఫణీంద్ర ద్వారా యుద్ధంలో కొన్ని మెళకువలు నేర్చుకున్న శేషవాహన, తమ సేనాధిపతి హరిద్వరుడు, ఇంకా తమ సైనికులందరూ కలిసి యుద్ధం చేస్తున్నారు. వారితో పాటు ఫణీంద్ర సౌదామినులు కూడా యుద్ధంలో పాల్గొన్నారు. ఇంతలో సేనాధిపతితో యుద్ధం చేస్తున్న రుద్రప్రతాపుడు తన కక్ష కొద్దీ తన కత్తి చేరువలో వెనక్కి తిరిగి ఒక సైనికుడితో యుద్ధం చేస్తున్న ఐరేంద్రదేవిపై కత్తి విసిరాడు. ఆ కత్తి ఆమెలోకి చచ్చుకుపోతుందనగా ఫణీంద్ర రెప్పపాటులో తన కత్తితో ఆ కత్తిని తప్పించి కోపంగా రుద్రప్రతాపుడిపైకి వెళ్ళాడు. ఇద్దరూ పోటాపోటీగా ఒకరితో ఒకరు తలపడుతున్నారు. మైమరుపుతో సౌదామిన్నే చూస్తూ యుద్ధం చేస్తున్న ఆ వ్యక్తి తన వెనుగ్గా దాడి చేస్తున్న ఒక సైనికుని మట్టుపెట్టి ముందుకు తిరిగేలోపు సౌదామిని కత్తి అతని మెడ చేరింది. ఒక్క క్షణంలో అతని మెడ తెగి కింద పడుతుందనగా అతని చూసిన సౌదామిని తన కత్తిని అతని మెడ దగ్గరే ఆపేసి కళ్ళు పెద్దవి చేసుకుని అతని వైపే చూస్తూ, రావణ మహాదేవ్ అంది ఆశ్చర్యంగా. వచ్చేసాడండి మన రావణాసురుడు, మన స్టోరీలో అతిపెద్ద విలన్. అబ్బా, జస్ట్ మిస్ కదా, లేకపోతే ఆ జన్మలోనే పైకి పోయి మన శ్రావ్య పాపకి అప్పుడే వాడి పీడ విరగడైపోయి ఉండేది. మనం మాత్రం ఏం చేస్తానులేండి, వాడి ఫేట్ అలా ఉంటే. అలానే వాళ్ళిద్దరు ఫస్ట్ నైట్ ఆగిపోయిందని నన్ను మాత్రం తిట్టుకోకండే. నాకెందుకో ఇది కూడా రావణగాడు, అదే ఆ చాణక్యగాడి పనేమోనని నాకు అనిపిస్తోంది. సో తిట్టుకోవాలనుకుంటే వాడిని ఫుల్గా తిట్టేసుకోండి. అలానే అసలు సౌదామిని ఎవరో, తను ఎందుకలా యువరాణిలా నటించిందో అవన్నీ మనం నెక్స్ట్ పార్ట్లో విందాం. ఓకేనా? ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.